అందరికీ నమస్తే అండి. మీ ఇంట్లో మీ పిల్లవాడు ఎవరో తప్పు చేశాడు, పోలీసులు కేసు పెట్టారు. అతను పోలీసులు కేసు పెట్టారు అంటే తప్పు ఉంటే సరే నువ్వు తప్పు చేసావు, పోలీసులు కేసు పెడతారు సహజమేనే అని చెప్పి కౌన్సిలింగ్ ఇవ్వాలి. తప్పు లేకుండా కేసు పెడితే నీ తప్పేమీ లేదు కదా, నేను నీకు అండగా ఉంటాను, నేను నీ తరపున కోర్టులో పోరాడతాను, కోర్టులో వెళ్దాం, న్యాయ పోరాటం చేద్దాం, ఇది కక్ష సాధింపు, పోలీసులు అది ఇది అనొచ్చు. అంతే తప్ప పోలీసుల చేత నీకే సెల్యూట్ కొట్టిస్తాను, నీకు నీ మీద ఎవరైతే కేసు నమోదు చేశారో వాళ్ళ చేత నీకు భవిష్యత్తులో సెల్యూట్ కొట్టిస్తా అని చెప్తున్నారు అంటే అది కండకావరం కాదా? అది అవతల వాళ్ళకి మదం ఎక్కించడం కాదా? అది పోలీస్ వ్యవస్థను నీరుగార్చడం కాదా? పోలీస్ వ్యవస్థను చిన్నబుచ్చడం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలకు చేస్తున్న ఉద్బోధ ఇది. నిన్న పులివెందుల నియోజకవర్గంలో తను పర్యటిస్తున్నప్పుడు పవన్ కుమార్ అనే వైసీపీ కార్యకర్త ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి తన మీద ఇటీవల నమోదైన కేసు గురించి చెప్పాడు. ఆయన మీద ఏం కేసు నమోదైందంటే, సునీల్ కుమార్ యాదవ్ తెలుసు కదా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో నిందితుడు. సో ఈ మధ్య హత్య అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో సునీల్ కుమార్ యాదవ్ పాత్రను కొంచెం వికృతంగా చూపించారని అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ప్లస్ ఆ సినిమాకు సంబంధించిన కొన్ని క్లిప్పింగ్స్, సునీల్ యాదవ్ పాత్రకు సంబంధించిన కొన్ని క్లిప్పింగ్స్, వీడియోలు కడప జిల్లాలో కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతున్నాయి. దాని మీద సునీల్ కుమార్ యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు ఆ WhatsApp group and social media group అడ్మిన్గా ఉన్న ఈ పవన్ కుమార్ మీద కేసు నమోదు చేశారు. ఆ విషయాన్ని పవన్ కుమార్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది: ఆ డిఎస్పీ చేత, ఆ సిఐ చేత నీకు నేను సెల్యూట్ కొట్టిస్తాను పో అని భరోసా ఇచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఆఫ్ భరోసా అనమాట. ఆయన స్టైల్, ఆయన మార్క్ అది. తన కార్యకర్తలకు ఆయన చేస్తున్న ఉద్బోధ ఇది. సరే, ఆయనకు, ఆ పార్టీకి, ఆ కార్యకర్తలకు అది కరెక్ట్ అనిపించవచ్చు. కానీ వ్యవస్థలకు, సాధారణ ప్రజలకు, పోలీసులకు కరెక్టా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆ కార్యకర్తలు ఆ పార్టీనే కావాలనుకోకూడదు కదా. తనకు వ్యవస్థలు కావాలి, వ్యవస్థల పట్ల గౌరవం ఉండాలి, సాధారణ ప్రజలు కావాలి, ప్రజల పట్ల ప్రజాభిప్రాయం పట్ల గౌరవం ఉండాలి. మరి ఆయన పోలీసుల చేత సెల్యూట్ కొట్టిస్తాను అని అనడం వెనక, ఆ భరోసా ఇవ్వడం వెనక ఖచ్చితంగా పోలీసుని అవమానించడమే. పోలీసుల్ని ఆయన ఒక నిందితుడిగా ఉన్నాడు, తప్పు చేసినందుకు ఒక ఎఫ్ఐఆర్లో అతని పేరు రిజిస్టర్ అయింది, అతనికి భవిష్యత్తులో పోలీసుల చేత సెల్యూట్ కొట్టిస్తానడం అనేది ఇప్పుడు పోలీస్ శాఖలో అదే చర్చనీయాంశంగా మారింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పవన్ కుమార్ అనే వ్యక్తికి పోలీసు అధికారుల కంటే పెద్ద పెద్ద పదవి ఇవ్వాలి. అంటే ఇప్పుడు డిఎస్పీ ఉంది, డివిజన్ ర్యాంకు. సో ఈ పవన్ కుమార్ అనే వ్యక్తికి ఎమ్మెల్యే సీట్ ఇస్తారా? ఒకవేళ ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యేగా గెలిచినా డిఎస్పీ వచ్చి సెల్యూట్ కొట్టరు ఎమ్మెల్యేలకి, జస్ట్ షేక్ హ్యాండ్ ఇస్తారు అంతే, లేదా ఎదురుగా కూర్చొని మాట్లాడతారు అంతే తప్ప సెల్యూట్ కొట్టరు. ఒకవేళ హోంమంత్రిగా చేస్తే, ఈ పవన్ కుమార్ అనే వ్యక్తిని హోంమంత్రిగా చేస్తే అప్పుడు సెల్యూట్ కొడతారు.
లేదు జిల్లాలో మంత్రులుగా చేస్తే అప్పుడు సెల్యూట్ కొడతారు. సో ఇప్పుడు పవన్ కుమార్ అనే వ్యక్తికి, ఆ కుర్రాడికి జగన్మోహన్ రెడ్డి గారు హోంమంత్రి పదవి కానీ మంత్రి పదవి కానీ ఇవ్వాలి. డిఎస్పీ వెళ్ళి సెల్యూట్ కొట్టాలి అంటే. లేదు ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినా సెల్యూట్ కొట్టరు సాధారణంగా. అంటే ఇదంతా జరుగుద్దా లేదా ప్రాక్టికల్గా భవిష్యత్తులో ఏం జరుగుద్ది అనేది మనకు అనవసరం. కానీ సెల్యూట్ కొట్టిస్తాను అని అనడం వెనక సాధారణ ప్రజలు ఇటువంటి అంగీకరించరు. జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించాల్సింది అది. సాధారణ ప్రజల్లోకి ఇది వెళ్తున్నప్పుడు మేబీ తన కార్యకర్తలు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, ఆ పవన్ కుమార్ అనే వ్యక్తి హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, మా జగన్ అన్న నాకు అంత పెద్ద భరోసా ఇచ్చారు, మా అన్న నా కోసం ఉంటారని ఉండొచ్చు. అదే పవన్ కుమార్ అనే వ్యక్తికి నీకోసం నేను లీగల్గా ఫైట్ చేస్తా, మన లీగల్ టీం నీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది, నిన్ను పోలీసులు అరెస్ట్ చేయరు, నీ మీద పోలీసులు చేతులు వేయరు, అది నాది బాధ్యత అని చెప్తే అతను మరోలా ఫీల్ అవుతాడు. నీకు నేను సెల్యూట్ కొట్టిస్తాను అంటే అతను మరోలా ఫీల్ అవుతాడు, వికృతంగా ఫీల్ అవుతాడు. సో ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ఒకప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మీ మీద కేసులు పెడితే ఎన్ని కేసులుంటే అన్ని పదవులు ఇస్తామని చెప్పారు. రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చాక మీ మీద ఎన్ని ఎక్కువ కేసులుంటే అన్ని పదవులు ఇస్తామన్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు పదవులు ఇవ్వడానికి కేసులు పరిగణలోకి తీసుకోవట్లేదులే, అది వేరే విషయం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మీ మీద కేసులు నమోదైతే పోలీసులే మీ దగ్గరకు వచ్చి భవిష్యత్తులో సెల్యూట్ కొడతారు అంటున్నారు. ఈగో సాటిస్ఫై చేస్తున్నారు. వాళ్ళేమో కసి పెంచారు, పదవులు ఆశ చూపించారు, ఈయనేమో ఈగో సాటిస్ఫై చేస్తున్నాడు, భవిష్యత్తులో మీకు అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తున్నాడు. సో ఏది మార్గం, ఏది సన్మార్గం, ఏది సరైన మార్గం? ఏదైనా సరే పోలీసులను అవమానించడమే, పోలీసు వ్యవస్థను అవమానించడమే. Thank you.